గౌరవ సభ్యులు మదన్ మోహన్ గారు అడిగిన విధంగా అది ఆ రోజు ఇప్పుడు గౌరవ సభ్యులు సీనియర్ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు గతంలో ఇదే శాఖ నిర్వహించిన వారు. ఎందుకు ఆ రోజు డిపిఆర్ సమర్పించలేదు, అలైన్మెంట్ ఫిక్స్ చేయలేదని చెప్పి వారు చెప్పారు. దాని తర్వాత ఈ 2013 నుంచి ఇప్పటి వరకు 21లో గడ్కరీ గారు ఫౌండేషన్ వేసిన వికారాబాద్ మోయినాబాద్ టెండర్ అయ్యి కూడా మీరు దాన్ని అలైన్మెంట్ ఫిక్స్ చేయలే, ల్యాండ్ ఎక్విజిషన్ చేయలే. ఇప్పుడు మేము పూర్తి చేసి పనులు ప్రారంభించాం. ఎందుకు స్టార్ట్ కాలే పని? మీ అధ్యక్ష వాళ్ళు చేస్తే కేంద్ర మంత్రి గారు గడ్కరీ గారు ఫౌండేషన్ వేస్తే గౌరవ అధ్యక్షులు, గౌరవ స్పీకర్ సార్, గౌరవ స్పీకర్ సార్ గౌరవ నేను మీ కాన్స్టిట్యూన్సీ కూడా అక్కడ మీరు కూడా మాకు ఆదేశించారు. ముఖ్యమంత్రి గారు కూడా కొడంగల్ పోయే రూటు అక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యే జోన్ అది. మేము వెంటబడి ట్రాన్స్లోకేట్ ట్రీస్ని కూడా చేంజ్ చేసి నిన్న మొన్న వర్క్ స్టార్ట్ చేసాం. 3 ఏళ్ళకి ఎక్కడైందో మీరు పోయి చూడండి, నా దగ్గర వీడియోస్ ఉన్నాయి పంపిస్తాను. అలా చెప్పుకుంటూ పోయి అధ్యక్ష, ఈ రోడ్డు ముందుగా మదన్ గారు అడిగిన రోడ్డు విషయంలో సకాలంలో డిపిఆర్ పంపించి అపాయింటెడ్ డేట్ తీసుకొని మీరు చేసి ఉంటే ఇప్పటికీ అది 165 కిలోమీటర్ సార్, అది 3,000 కోట్ల రూపాయల రోడ్డు అది. ఆ రోడ్డు మీరు దాని మీద రివ్యూ చేసి చర్యలు తీసుకుంటే ఇప్పటికి స్టార్ట్ అయ్యేది. అప్లోడ్ మన చేతులు ఉంటుంది సార్. అది గౌరవ సభ్యులు తెలుసుకోవాలి. సభ్యులు మీరు మినిస్టర్గా 5 ఏళ్ళు చేసిండ్రు. ఇక మీ మీ అనుకుంటే ఎక్కువ నేను విమర్శించదలుచుకోలే. ఇప్పుడు అయిపోయిన దాని గురించి మాట్లాడి సమయం వృధా అధ్యక్ష. 10 ఏళ్లలో రాష్ట్రంలో రోడ్లను విధ్వంసకరంగా చేసి గుంతల రోడ్లు, గుంత లేని రోడ్లు లేదు అధ్యక్ష. గతంలో కేటీఆర్ గారు గౌరవ సభ్యులు ఎక్కడైనా గుంత చూపి 1000 రూపాయలు ఇస్తున్నారు. మేము పోయి చూద్దాం అధ్యక్ష. ఈ రోజు కూడా మేము ఇప్పుడిప్పుడే గుంతలు పూడుస్తున్నాం. గుంతలు రోడ్లు లేని అధ్యక్ష, గుంతలు లేని రోడ్డు, గుంతల రోడ్డు పెడుతున్నాం. మనకు సమయం ఇచ్చేది కాదు. రాష్ట్ర ప్రజలందరూ రోడ్ల మీద తిరుగుతున్నారు, సభ ద్వారా వాళ్ళు వింటున్నారు. రోడ్ల పరిస్థితి ఏందో, పంచాయతీరాజ్ గారు రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, మా రోడ్లు ఏముంది, అవన్నీ కూడా మేము ఒక ప్రణాళికాబద్ధంగా క్యాబినెట్లో పెట్టి హ్యామ్ రోడ్డు ద్వారా కొన్ని రాష్ట్ర ఫండ్స్తోని ఏ విధంగా మట్టి రోడ్డు లేకుండా చేయాలని చాలా ఫాస్ట్ ట్రాక్లో వర్క్ చేస్తున్నాం. అందులో మీకు కొన్ని విషయాలు చెప్పాలి అధ్యక్ష. మొన్న కూడా ఉదాహరణకు చెప్తున్నా. రెండవది, ఎందుకంటే మీరు మధ్యలో పాత ఫార్మర్ ఆన్సర్ చెప్పడం జరిగింది. మీ మాజీ మంత్రి
ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాడు.
గారు
ప్రశాంత్ రెడ్డి గారు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నాడు.
సార్ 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 రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్. మంచి ప్రాణాలు పోతాయి, భగవంతుడు కూడా తీసుకురాలేడు. డబ్బులు పోతే సంపాదించుకోవచ్చు, ఏది పోయినా చేసుకోవచ్చు. వీళ్ళు ఏం చేసింది అధ్యక్ష? రెన్యువల్స్ 5 ఇయర్స్గా నేను కూడా పార్లమెంట్ సభ్యునిగా సిద్దిపేట వరకు నాకు ఉన్నది. సిద్దిపేట జిల్లాలో కూడా 4 మండలాలు ఉన్నాయి. ఆయన ఒక కాన్స్టిట్యూన్సీలో ఉండొచ్చే ఉండరు రోడ్డు, ఎక్కడ పోయినా గుంతలు రోడ్డు లేదు అధ్యక్ష. 5 ఏళ్లలో విధ్వంసం చేసి ఈరోజు ఆ బాధ్యత మేము తీసుకొని ఒకవైపు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఎప్పటికప్పుడు చేస్తూ, ఎంతెందుకు అధ్యక్ష, హైదరాబాద్ సెంటర్లో ఉప్పల్ నుంచి ఘట్కేసర్ పోయి, అరే మీకు మీరు చెప్పే నిజాలంటే ప్రజలు ఎక్కడ మిమ్మల్ని అర్థం చేసుకుంటారు అని మీరు ఉప్పల్ నుంచి అక్క 6.5 ఎకరాల 6.5 కిలోమీటర్ ఫ్లైఓవర్ అధ్యక్ష, 6.5 ఏళ్ళు అయింది, 6.5 ఏళ్ళు అయింది అధ్యక్ష. సేమ్ మొన్న కూడా 6.5 సంవత్సరాలు ఎగ్జాంపుల్ చెప్తున్నా. మధ్యలో గతంలో గౌరవ సభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు లేచింది కాబట్టి పాదకి చెప్పవలసి వచ్చింది నేను. ఆయన గౌరవ సభ్యులు ఫ్లైఓవర్ అధ్యక్ష, 7 కిలోమీటర్ల అధ్యక్ష, 7 కిలోమీటర్ల ఫ్లైఓవర్లో పిల్లర్ చేసి పెట్టిన ఒక స్లాబేలే. ఆ కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు కాంట్రాక్టర్ ఒప్పించి నేను దాన్ని మనం స్టార్ట్ చేయించిన. హైదరాబాద్ విజయవాడ రోడ్డు జాతీయ రహదారిగా 6 లేన్ చేసేది ఉండే.
కానీ
మీకేమైనా రోడ్ల మీద ఐడియా ఉందా? ఎంతసేపు పైసలు వచ్చాయి కాళేశ్వరం తప్ప మీకు రోడ్ల మీద మీకు తెలుసా? కాళేశ్వరం మిషన్ భగీరథ ఒక్క రోడ్ వేసావా?
please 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 question,
ఒక్కసారి sir, చాలా ఇంపార్టెంట్ సార్. మీరు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు పోయే అధ్యక్ష ఎంత బాధ అనిపిస్తా అంటే, ఫామ్ హౌస్ పోతానికి 6 రూట్లలో 700 కోట్లతో ఎక్స్ప్రెస్ హైవేలు వేసుకున్న అధ్యక్ష. ఆర్అండ్బి మినిస్టర్ గారు నా భువనగిరి పార్లమెంట్ పక్కకు వస్తుంది. 6 రూట్లలో ఎక్స్ప్రెస్ హైవేలు రాష్ట్రం మొత్తం వదిలిపెట్టి ఫామ్ హౌస్కే 700 కోట్ల రోడ్ వేసాను.
please question answer please.
అందుకనే గౌరవ సభ్యులు మన హరీష్ బాబు గారు చెప్పే విషయంలో కూడా తప్పకుండా రాజీవ్ రహదారిని దాని మీద మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఈ ఇప్పుడు మా మదన్ చెప్పిన రోడ్డు కానివ్వండి, శ్రీశైలం పోవడానికి కల్వకుర్తికి వెళ్ళి శ్రీశైలం వరకు 62 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ కూడా ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ చేయించి డిపిఆర్కి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అది అమ్రాబాద్ టైగర్ ఫారెస్ట్ మీదుగా ప్రకాశం ఆంధ్రాకు పోవాలంటే 60 కిలోమీటర్లు తక్కువైతుంది. అది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి ల్యాండ్ ఫారెస్ట్ వాళ్ళు ఇయ్యరని చెప్పి ఫ్లైఓవర్ కడుతున్నాం. దాన్ని కూడా ఇన్ ప్రిన్సిపల్గా ఒప్పించాం. దాంతోపాటు ఈరోజు విజయవాడకు కూడా మార్చి వరకు దాన్ని డిపిఆర్ టెండర్ పిలిచినాం, 6 లేన్గా చేస్తున్నాం. అలాగే గౌరవ సభ్యులు చెప్పిన హరీష్ బాబు గారు చెప్పిన రామగుండం రోడ్డు కూడా నేషనల్ టేక్ ఓవర్ చేయండి. 232 2035 వరకు ఉన్నా అది టర్నింగ్స్ రోడ్డు కూడా సేఫ్టీ లేదు, దాన్ని కూడా నేషనల్ హైవే తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా రాష్ట్రంలో ఒకటే అధ్యక్ష మా టార్గెట్ అన్ని ప్రాజెక్టులు ప్రతి విలేజ్ నుంచి మండల కేంద్రానికి సింగిల్ బీటీ రోడ్, మండల కేంద్రానికి వెళ్ళి district head quarter double 2 lane road. వీళ్ళు 10 ఏళ్ళల్లా చేసింది ఏమీ లేదు అధ్యక్ష. చేసిన 99% అట్లా చెప్పడానికి కూడా కొంచెం అధ్యక్ష వీళ్ళ ఒక నిమిషం అధ్యక్ష, 99% అయిపోతే మాకు పనే లేదు అధ్యక్ష. ఇప్పుడు మీకేం పని ఉంది? మీరు ఆర్అండ్బి శాఖ మంత్రిగా అధ్యక్ష వారు మా గౌరవ సభ్యులు అంటే ప్రశాంత్ రెడ్డి గారిని మాకు గౌరవం. వారు ఆర్అండ్బి శాఖ మంత్రిగా కేసీఆర్ గారికి జర దగ్గర మనిషి, చండీ యాగాలు రుద్రయాగాలు చేస్తాను చేసి కానీ రోడ్ల గురించి ఎప్పుడు పట్టించుకోలే. నువ్వు 99% చేస్తే నాకేం పని ఉండే, మా సీతక్కకేం పని ఉండే? ఒక్క రోడ్ లేదు అధ్యక్ష. ఆయన 99% చేసిండట. ఉప్పల్ రోడ్ అధ్యక్ష. సార్ సార్ నాకు టైం ఇవ్వాలి సార్. ఉప్పల్ సెంటర్ పోదాం అధ్యక్ష. లక్షల మంది రోజు వరంగల్ పోతారు, భువనగిరి పోతారు, యాదగిరి గుట్టకు 1,00,000 మంది భక్తులు పోతారు. 7 ఏళ్ళు అయింది. ఏంది అధ్యక్ష ఈ గవర్నమెంట్ 10 ఏళ్ళ గవర్నమెంట్ ఉన్నట్ట పిల్లర్ చేసి వదిలిపెట్టిన అధ్యక్ష. నేను కింద రోడ్స్ ఆగండి కొంచెం వాస్తవాలు చెప్పాలి. harish rao గారు బాగా చేసిన లేదు. harish rao గారు సార్ సార్ harish Rao గారు దయచేసి harish rao గారు చెప్తున్నారు సార్, మనము మీరు ఇంతకుముందు గౌరవ సభ్యులు ఇంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ మాట్లాడదా, ఇది ముఖ్యమైన రోడ్డు విషయం.
Please please, question hour,
harish rao గారికి మీ ద్వారా harish rao గారికి సార్ మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా harish rao గారికి, సీనియర్ సభ్యులు harish rao గారు రిక్వెస్ట్ చేస్తున్నా సార్.
please conclude చేయండి ప్లీజ్.
రిక్వెస్ట్ అని చెప్తున్నా కూడా కూర్చుంటలేరు ఆయన. ఆయనకు నిజంగా ఆయనకు మర్యాద ఉంటే నేను రిక్వెస్ట్ అని చెప్తున్నా సార్. నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
ఉప్పల్కి వెళ్ళి ఘట్కేసర్ సార్ ఎంతమంది చనిపోయారు సార్?
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
సార్ తెలియాలి సార్, ఇది ప్రజలు తెలియాలి Sir.
Please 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 please.
ఒకటి సార్, హరీష్ రావు గారు, మీరు ఇంత సీనియర్ సభ్యులు సార్, క్వశ్చన్ అయినా ఇంత ఇంపార్టెంట్ క్వశ్చన్, రోడ్లు అనేది చాలా ముఖ్యం సార్.
ఇది క్వశ్చన్ అవరు మినిస్టర్ గారు.
హరీష్ రావు గారికి ఏంటంటే, హరీష్ రావు గారికి దబాయించడం ఒకటి తెలుసు అధ్యక్ష, ఆయన దబాయించడం ఒకటి తెలుసు, ఆయన పనిచేసేది తెలియదు సార్. 5 ఏళ్ళు ఇరిగేషన్ మినిస్టర్ గా
ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
మీరు డిస్టర్బ్, హరీష్ రావు గారు ఈ పద్ధతి కాదు.
కన్క్లూడ్ చేయండి.
నేను ఉన్న రోడ్స్ మీద చెప్తున్నా, ఉప్పల్ నుంచి గట్క సార్ సార్ అది కూడా వస్తా, ఆడికి కూడా వస్తా, ఆడికి కూడా వస్తా, చివరిగా ఆడికి కూడా వస్తా. ఫైనల్ గా సార్, ఓఆర్ఆర్ అంటే సార్ ఉప్పల్కి వెళ్ళి గట్కేసర్కి పోయేది నేను చెప్తే దానికి మాట్లాడలే. ఇప్పుడు నేను స్టార్ట్ చేయించా.
ప్లీజ్ కన్క్లూడ్ చేయండి.
ఇంకొకటి సార్, చివరిగా చెప్తున్నా హరీష్ రావు గారు, నువ్వు
ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్.
నీకు అరే నువ్వేం చేసావా, నువ్వు కమిషన్ తీసుకొని కూలిపోయే కాళేశ్వరం కట్టావు, కమిషన్ తిన్నావు, నీకేం తెలుసు సార్?
ప్లీజ్ మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు,
ఒక నిమిషం, ఒక నిమిషం, లాస్ట్ సార్, లాస్ట్ విషయం సార్, లాస్ట్ విషయం ఓఆర్ఆర్ సార్. ఇవాళ హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఓఆర్ఆర్ నిర్మించి 6,500 కోట్ల జైకా ఫండ్స్ తోని వేల ఎకరాలు సేకరిస్తే ఆ రోడ్డుతోని హైదరాబాద్ కోకాపేట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అదే ఏరియాలో ఎయిర్పోర్ట్ కడితే కోకాపేట అమ్ముకున్నారు అధ్యక్ష.
ప్లీజ్ వెళ్ళకు రాకుండా, వెళ్ళకు రాకుండా, వెళ్ళకు రాకుండా, వెళ్ళకు రాకుండా నేను చెప్తాను.
1,00,000 కోట్ల విలువ చేసే, 1,00,000 కోట్ల విలువ చేసే సార్, ఇది మంచి పద్ధతి కాదు సార్.
మీరు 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 పెట్టి కూర్చుంటుంది, వెళ్ళకు రాకుండి.
సార్ నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా, నేను వాస్తవాలు చెప్తున్నా.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్ ప్లీజ్
రోడ్లు ఏ చేత కాదు, రోడ్లు ఏ చేత కాదు, కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు, కమిషన్ తినొచ్చు.
ప్లీజ్ మినిస్టర్ గారు, మినిస్టర్ గారు కన్క్లూడ్ చేయండి
నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, ఓఆర్ఆర్ అమ్ముకొని అందులో 7,000 కోట్లకి 1,00,000 కోట్ల విలువ చేసే ఓఆర్ఆర్ అమ్ముకొని, ఒక నిమిషం సార్, 1,00,000 కూడా ఈరోజు సార్ మళ్ళీ చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి సహాయంతో ఈరోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ తో రీజనల్ రింగ్ రోడ్డుని వచ్చే మార్చి నాటికి భూసేకరణ చేసి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా నిర్మించబోతున్నాం.
ప్లీజ్ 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 ప్లీజ్. ప్రశ్నకు పరిమితం కాండి, ప్రశ్నకు పరిమితం కాండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చెప్పుమను ఆయనను, పోయి చెప్పుమను. ప్లీజ్ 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 కన్క్లూడ్ చేయండి ప్లీజ్.
హరీష్ రావు గారికి చెప్తున్నా, ప్రశాంత్ రెడ్డి చెప్తున్నా.